సమస్య కోసం మేము పోరాడుతుంటే మమ్మల్ని వికెట్ చేయమంటున్నారు ఏంటి సార్ మీరు?
మిమ్మల్ని కాదండి,
రౌడీలు ఆపాలి సార్.
ఏడున్నటువంటి కంట్రోల్ లా అండ్ ఆర్డర్ మా బాధ్యత,
వాళ్ళు రమ్మని ఎంత దూరం వస్తారో రమ్మని, మేము రెడీగానే ఉన్నాం.
మేము పొలైట్ గానే చెప్తున్నాం.
ఇప్పుడు మేము ఆడే సార్.
ప్లీజ్ దయచేసి ఇక్కడ నుంచి అందరూ వెకేట్ చేయమని చెప్తున్నాం.
రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, సీజ్ చేస్తారు.
దానికి పెద్ద ఏం చెప్పాడు? మా వాళ్ళంతా ఉంటా అన్నారు, అవుటర్స్ పంపించేసేయండి.
మేము ఒక్క నిమిషం ఇక్కడ కూడా ఉన్నాం.
మైనింగ్ వాళ్ళు ఆల్రెడీ మీరు రిక్వెస్ట్ ఇచ్చున్నారు, వాళ్ళు ఆ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు
వాళ్ళు రేపు
కాదయ్యా స్వామి, అవునండి, 7వ తేదీ హైకోర్టు ఇస్తే గవర్నమెంట్ లీడర్ హైకోర్టు వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు తీసా.
ఈ బండ్లు వెళ్ళిపోతాయి కదా.
నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు, నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం ఈరోజు జనసేన వాళ్ళు ఇచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు, you will be the respondent.
సార్ ఇప్పుడు Yes sir, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోడ్ చేసిరమ్మా my dear Rambabu.
మీరు
అదో సరేగానే నీ చేతులు పట్టుకునేదా అయ్యా అయ్యా అయ్యా, ఆ రౌడీలు వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్. లేదు లేదు సార్, వెకేట్ సార్. సార్ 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అంటే సార్, కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్.
పో పోయిరా.
సార్ కోఆపరేట్ చేయమంటారు సార్, మీరు ఆలోచించండి.
చెప్పాము, మేము చెప్పాల్సింది చెప్పాము, వెకేట్ చేపిస్తామని చెప్పాము.
ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళంతా టెంట్ కింద ఉంటారు, అవుటర్స్ పంపించేసేయండి దయచేసి.
కంట్రోల్ లా అండ్ ఆర్డర్ అందరిని పంపించాల్సిన బాధ్యత మాకుంది.
కాదమ్మా, కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయవయ్యా, మేము ఉండే వాళ్ళమే.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం కదా సార్.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయి
ఎవరు లేదు సార్, ఎవరు మిక్స్ కాలే, ఎవరు మిక్స్ కాలేదు సార్.
అది
అంతా చెప్పింది పెద్ద మా మనుషులంతా టెంట్ కిందకు వచ్చేస్తారని చెప్పాడు కదా
అది మీరు కోఆపరేట్ చేసి అందరిని వికెట్ చేద్దామంటే చేపించేస్తాం సార్. లేదు ఆ బాధ్యత మీరే తీసుకుంటా అంటే
సార్. మీరు అట్లా చెప్పకూడదు సార్, అసలు
చెప్పాల్సింది చెప్తున్నాం సార్, మేము
మీ నోటీసులు అయితే ఉంది కదా,
మీరు అసలు చెప్పకూడదు అట్లా.
చెప్పాల్సింది చెప్తున్నాం.
మీ నోటీస్ చెప్పేది కాదు కదా,
అది
ఉండే నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత ఇచ్చేస్తారా?
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరూ వెళ్ళిపోతాం.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
మాటేనా? మాట చెప్పండి.
ఒక మాట చెప్పు, నలుగురు ఐదుగురు ఉంటే నాకు
వాళ్ళని పంపించు, వాళ్ళని పంపించు.
భద్రత ఇస్తాం.
భద్రత కల్పి
మైనింగ్ ఓనర్ కి మాత్రమే దీనికి సంబంధము.
అది మళ్ళీ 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 మాట మార్చేశారు.
మైనింగ్ ఓనర్
ఉండేవారు చెప్పండి సార్.
నోరు మూసుకొని.
ఇంతమంది ఉంటే మేమేం చేయగలుగుతాం సార్?
ఒరే నువ్వేమన్నా అందరినీ పంపించేస్తా, నలుగురు ఐదుగురు ఉంటే అన్నావు, నలుగురు ఐదుగురు సత్యాగ్రహం చేస్తాము, నేను చేస్తా చెప్పయ్యా.
ఓకే, ఇస్తాం కదండి. ఇస్తాం సార్. నలుగురు ఐదుగురు ఉంటే ప్రొటెక్షన్ ఇస్తాం పదండి. మిగతా వాళ్ళు ఖాళీ చేయండి.
నలుగురు ఐదుగురికి నువ్వు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్తున్నావు.
ఇస్తాము, ఇస్తాను,
అటైతే ముందు వాళ్ళందరినీ పంపించండి సార్.
ఇస్తాను.
అందరూ పంపించుకోవాలి. ఇది మళ్ళీ అప్పుడు ఒకరు మాట్లాడండి, మాట్లాడతాం.
తెలుసు మీరు ఆగండి. మీరు నలుగురు ఐదుగురు ఉండండి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం. మిగతా వాళ్ళు వికెట్ చేయించండి.
లెటర్ ఇవ్వండి, లెటర్ పెట్టి ఇవ్వండి సార్.
రాతపూర్వకం ఇవ్వను సార్, తెచ్చిస్తా ఉండు. బాండ్ పేపర్ తెచ్చుకో, రాసిస్తా
సరే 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 ఏదో భలే నలుగురు ఐదుగురు
సార్. అక్కడ
వీడియోలో ఉన్నాయి, ఇబ్బంది ఉంది.
భద్రత ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. నా మనుషులు అవసరం లేదు, మేము భద్రత ఇస్తామని చెప్పి చెప్పాడు అంకంరావు గారు, సిఐ గారు.
అంతే సార్.
ఓకే, ఆ మాట మీద నిలబడండి.
We honour that, we honour that.
నిలబడతాము, నువ్వు అందరూ బయట పదండి.
ఓకే,
ఓకే
నా సత్యాగ్రహం నలుగురు ఐదుగురితో పీస్ఫుల్ గా కొనసాగింది.
రైట్
కంటిన్యూ అయిందాక
ఎస్
రైట్ సార్, మీరు అడిగారు, నేను మాట ఇచ్చాను.
1 అవర్ ఇస్తాను, 2 అవర్ ఇస్తాను.
మిగతా వాళ్ళు పంపించాను.
ఎస్ ఏం పర్లేదు.
సార్ మీరు ఇందాక ఏం చెప్పారు?
సార్ ఆగండి సార్. ఏం చెప్పాను? ఏం చెప్పావు? ఏం చెప్పావు నువ్వు? రాంబాబు, ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు? ఏం చెప్పావు నువ్వు? ఏం మాట్లాడుతావు? రౌడీవా పోలీసు?
రాంబాబు గారు కరెక్ట్ కాదు.
ఏమనుకున్నావు నువ్వు? రౌడీవా? రౌడీవా పోలీసువా?
పక్కరండి.
మా రాజశేఖర రెడ్డి గారి పేరుతో ఓ పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందరూ అనుకున్నారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు కదా, ఆయన పేరు నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరూ అనుకున్నారు. వైసీపీ పార్టీలో మగవాళ్ళు ఉన్నారు అనుకున్నాం. ఓడమ్మా బడవా మా తెలియదు మగవాళ్ళు లేరు అని.
మగోళ్ళు ఉన్నారు, దమ్మున్నోళ్ళు ఉన్నారు, నాయకులు అనుకున్నాం. నిన్న సాయంకాలం చంద్రమోహన్ రెడ్డి గారి విషయంలో జరిగిన హిజ్రాల దాడిలో వైసీపీ పార్టీలో మగోడనేవాడే లేడు, మగోడనేవాడే లేడు. కాబట్టి ఈరోజు నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా దాడి చేయాలన్నా, ఏడైనా ధర్నా చేయాలన్నా ఈరోజు హిజ్రాల్ని పిలుచుకునే పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నా. ఏం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలకు ఇస్తావా అని అడుగుతున్నాం. మా అక్క చెల్లెళ్ళు తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడి మీద మీకు దమ్ము లేదు కాబట్టి, భయపడ్డారు కాబట్టి హిజ్రాలు పంపిస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. పార్టీ పేరు మారుస్తారా? యువజన అదేందా సామ్రిక సాంక ఏందదా, యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం. ఇదా మీ పార్టీ పరిస్థితి? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నా, నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో 3 నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి. దాని తర్వాత చీరలు, గాజులు, మల్లెపూలన్నీ మేమే ఇస్తాం. మిమ్మల్ని అందరినీ హిజ్రాలుగా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగొచ్చని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు కన్నా మారండి. రాజశేఖర్ రెడ్డి పరువు తీయొద్దు, పెద్ద ఆయన పరువు తీయొద్దు. ఇజ్రాయల్ నింద్ర తీసుకొని వచ్చేది ఎదవల్లారా? ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి వచ్చి మీ పార్టీ కోసం పోరాడే దమ్ములు ఎదురే మీకా? డబ్బులు ఇచ్చి ఇజ్రాయల్ పంపిస్తారా యాదవల్లారా? ఏం బ్రతుకులరా మీ? డబ్బు సంపాదిస్తే కాదురా రే, తెలుగుదేశం కార్యకర్తల్ని చూసి ధైర్యము దమ్మెందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇంత దిగజారుడు పనికిరాదు హాఫ్ టికెట్. నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో, మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతే ఎట్టా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, పోరాడతారా, కొట్టుకుంటారా, నరకతారా, చంపతారా, మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం. Thank you.